లండన్ వేదికగా తెలుగు తల్లి గర్వపడే మరో ఘనత. మనవడు నారా దేవాంశ్ ప్రపంచ రికార్డులు బద్దలు కొట్టి దేశ కీర్తిని పెంచితే, అదే వేదికగా నాన్నమ్మ శ్రీమతి నారా భువనేశ్వరికి ఐఓడి డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు 2025 లభించడం నిజంగా ఒక అరుదైన, అత్యంత ప్రతిష్టాత్మకమైన achievement. Institute of directors London అందించే ఈ అపురూప గౌరవం అవార్డు అందుకోనున్నారు. ఈ ఇద్దరి విజయాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. లండన్లో జరిగిన ఒకే వేదికపై ఇద్దరు నారా భువనేశ్వరి, ఆమె మనవడు నారా దేవాంశ్ దేశానికి గర్వకారణంగా నిలిచారు. భువనేశ్వర్కి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ లండన్ నుంచి డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు 2025 లభించింది. ఆమె 31 సంవత్సరాల అసాధారణ వ్యాపార నాయకత్వం మరియు నిస్వార్థ సామాజిక సేవకు దక్కిన అంతర్జాతీయ గుర్తింపు లభించింది. గతంలో ఈ అవార్డును స్వీకరించిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, రాజశ్రీ బిర్లా వంటి మహానుభావుల సరసన చేరడం ఆమెకు గర్వకారణం. ఒక గృహిణిగా జీవితం మొదలుపెట్టి కష్టకాలంలో హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ బాధ్యతలు స్వీకరించి సంస్థను విజయాల శిఖరాలకు చేర్చిన భువనేశ్వరి క్రమశిక్షణ, నిబద్ధత అంటే ఏమిటో చూపించారు. అంతేకాదు, తన తండ్రి పేరుతో స్థాపించిన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా విద్య, ఆరోగ్యం, రక్తదానం, మహిళా సాధికారత రంగాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించారు. ఇక ఆమె మనవడు నారా దేవాంశ్ కూడా లండన్లోనే మరో రికార్డుతో తెలుగు పేరు నిలబెట్టాడు. వెస్ట్ మిన్స్టర్ హాల్లో జరిగిన కార్యక్రమంలో Devansh World Book of Records award 2025 అందుకున్నారు. హంగేరియన్ చెస్ మాస్టర్ లాస్లో పోల్గర్ రచించిన 175 కఠినమైన చెస్ పజిల్స్ ను కేవలం 15 నిమిషాల 59 సెకండ్లలో పరిష్కరించి ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్ గా ప్రపంచ రికార్డు సృష్టించారు. ఇది మాత్రమే కాదు, దేవాంశ్ ఇప్పటికే టవర్ ఆఫ్ హనోయ్ పజిల్ పూర్తి చేసి 9 చెస్ బోర్డ్స్ ను సమర్థంగా అమర్చడంలో 2 ప్రపంచ రికార్డులు సాధించాడు. ఒకే కుటుంబంలో అదే లండన్ వేదికగా నాన్నమ్మకు సేవా గౌరవం, మనవడికి మేధో ప్రతిభ గౌరవం లభించడం దేశానికే గర్వకారణం. నారా భువనేశ్వరి గారి అంతర్జాతీయ అవార్డు, నారా దేవాంశ్ ప్రపంచ రికార్డులు, ఈ రెండు మన దేశ ప్రతిభను ప్రపంచానికి చాటి చెబుతున్నాయి. తరతరాలకు స్ఫూర్తినిచ్చే ఈ విజయాలు తెలుగు ప్రజల గౌరవాన్ని మరింతగా పెంచుతూ భారత్ పేరును గర్వంగా నిలబెడుతున్నాయి.